శ్లోకాస్ ఇన్నోవేటివ్ స్కూల్ మొదటి వార్షికోత్సవం సెలబ్రేషన్స్ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీకన్య పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఈఓ రాజు, మండల ఎంఈఓ ఎల్లయ్య, బాసర సరస్వతి గురూజీ హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా డీఈఓ రాజు మాట్లాడారు. విద్యార్థులు చదువులలోనే కాకుండా ఆటపాటలతో కూడా ఎంతో అత్యంత వైభవంగా కనీ విని ఎరగని విధంగా వారి యొక్క నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయని తెలియజేశారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడారు. శ్లోకాల్ స్కూల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా స్కూల్ ఓనర్స్ నరసింహులు రెండు కోట్ల పది లక్షల రూపాయలతోటి మాకు బ్రహ్మాండమైన స్కూల్ కట్టించి ఇచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు వారి తల్లిదండ్రుల యొక్క నృత్యం అందరినీ కూడా ఆకట్టుకున్నాయన్నారు. బాసర సరస్వతి గురూజీ మాట్లాడారు. పాఠశాల ప్రిన్సిపల్ శ్రీకాంత్ శ్లోకస్ అనే ఒక పవిత్రమైనటువంటి మన హిందూ ధర్మం వేదం యొక్క భావమే శ్లోకస్ అన్నారు. పాఠశాలలో మంచి సంస్కృతి సాంప్రదాయమైన విద్యను అందిస్తూ మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
I request from L K G, first G levels from third class, first class. Applause to all the children. Creative student batch. Shiva. Congratulations, first class, second class. Parents అందరూ ఒకసారి గట్టిగా let's clap again. Ambika and Harshita. So parents, please put your hands together, everybody.
కరోనాలో ఒక టీచింగ్ కమ్యూనిటీ ఎంత ఇబ్బంది పడ్డదో మీకు తెలిసిన విషయం. ఆ రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మేము ఇరవై మూడులో నర్సింహులు గారిని అప్రోచ్ అయినప్పుడు, సార్ మేము ఒక స్కూల్ పెట్టాలనుకుంటున్నాం, మా విజన్ ఇలా ఉంది, ఒక మంచి నాణ్యమైన విద్యను అందించాలనుకుంటున్నాం సార్ అంటే ఎటువంటిది కూడా ఆలోచించకుండా మా శ్లోకాస్ ఇన్నోవేటివ్ స్కూల్ గురించి ఈ సభాముఖంగా చెప్పాలో లేదో తెలియదు కానీ ఇంచుమించు ఒక రెండు కోట్ల పది లక్షల రూపాయలు పెట్టి ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది. దైవం మనుష్య రూపేణ అంటారు. దైవం.
అయినటువంటి మన హిందూ ధర్మ గ్రంథం వేదం. ఆ వేదం యొక్క భావమే శ్లోక. అటువంటి శ్లోక స్కూల్ నడిపిస్తూ తన యొక్క ఉన్నటువంటి మన సంస్కృతి సంప్రదాయ.